శ్రీ గురుభ్యో నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణే నమోస్తుతే. DaivaDarshanam YouTube ప్రేక్షక మహాశయులకు, భగవద్భక్తులందరికీ కూడా నమస్కారములు. ఈ యొక్క వీడియోలో ఇంటిలో బంగారు ఆభరణాలు ఏ మూలలో పెట్టుకోవడం మంచిది అనే ఒక విషయాన్ని తెలుసుకుందాం. మన ఇంటిలో చక్కగా నైరుతి మూలలో ఒక బీరువాను పెట్టుకొని ఆ బీరువాను ఉత్తరముఖంగా పెట్టి దాని లోపల ఆ ఆభరణాలు భద్రపరచుకోవడం శుభప్రదంగా మనకు శాస్త్రాలు పురాణాలు చెబుతున్నాయి. అదేవిధంగా ఉత్తర దిశకు మరి అల్మారి ఎందుకు పెట్టాలి అంటే ఉత్తర దిశకు కుబేరుడు అధిపతి, కుబేరుడు ఎప్పుడు కూడా చూస్తూ ఉంటాడు కాబట్టి ఒక శుభపరిణామంగా మనము తలుస్తాము. కాబట్టి ఆ యొక్క నైరుతిలో బీరువాను పెట్టి ఆ బీరువాను ఉత్తర దిశకు ఉత్తరా చూసేట్టుగా పెట్టుకోవాలి. పెట్టుకొని అందులో మన ఆభరణాలు జాగ్రత్తగా భద్రపరచుకోవాల్సిందిగా తెలియపరుస్తున్నాం. శుభం భూయాత్.